నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంత్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్నా. ఈరోజు శని త్రయోదశి. అయితే ఈ వీడియో ఎందుకు వేస్తున్నా అంటే, నేను ఒక సంవత్సరాల క్రితం పుట్టపర్తి, అనంతపురం జిల్లా పుట్టపర్తి ఒక రవీందర్ రెడ్డి సార్ అనే వ్యక్తికి ఒకటి Mahindra X U V five double zero W ten ఇచ్చిన, గ్రే కలర్. అయితే ఆ సార్ నాకు ఐడి ఇచ్చిండు, నేను ఎన్ఓసి అప్లై చేసిన. ఆ ఎన్ఓసి వాళ్ళు ఎవరైతే సార్ మనకు పుట్టపర్తి ఐడి ఇచ్చిండో వాళ్ళు పుత్తూరు, తమిళనాడు పుత్తూరుకు ఎన్ఓసి ఇష్యూ చేసారు. అది మిస్టేక్ అయింది. దానివల్ల మళ్ళీ ఎన్ఓసి క్యాన్సిల్ అయ్యి ఫ్రెష్ ఎన్ఓసి తీయడానికి one and half year time పట్టింది. దీంట్లో ఏమైందంటే ఆ ఓనరు ఎవరైతే బండి అమ్మిండో ఆయన కెనడా వెళ్ళిపోయిండు, ఆయన లేడు. సోనీపత్లోనే బండి కొనింటి. ఢిల్లీ నుంచి అరవై తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. నేను బయలుదేరి కరెక్టు గంటన్నర అవుతుంది. పద్నాలుగున్నర పద్నాలుగున్నర కిలోమీటర్ల వరకు నేను ఇప్పటివరకు గంటన్నర ప్రయాణం చేసిన. ఇప్పుడే సిటీ మొత్తం దాటి హైవే ఎక్కిన. ఇది జమ్మూ కాశ్మీర్ రోడ్డు. మీకు ఇదే రూట్లో పోతే శ్రీ మన పంజాబ్ వస్తుంది, చండీగఢ్ వస్తుంది, అమృత్సర్ కూడా పోవచ్చు ఈ రూట్లో. ఇండియా గేట్ ఏది మన అమృత్సర్లో వాగా వాగా చెక్ పోస్ట్ అని అంటారు చూడు, ఆ చెక్ పోస్ట్ కూడా పోవచ్చు మనం. ఇట్లా పోతే మనం చార్ధామ్ యాత్రికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇదే ఇట్లా ముంగటికి అయిన తర్వాత కట్ అవుతుంది ఇదే రోడ్డు. అది కూడా ఇక్కడ నుంచి శ్రీనగరు ఏడు వందల చిల్లర ఉంటుంది ఈ రోడ్లో. ఇప్పుడు నేను ప్రెజెంట్ అయితే ఢిల్లీ నుంచి చండీగఢ్ హైవేలో ఉన్నా. అయితే వీడియో ఎందుకు వేస్తున్నా అంటే, మనకి ఎవరైతే బండి అమ్మిండో అమ్మినోంది ఏం మిస్టేక్ లేదు. పాపం ఓనర్ నైస్ పర్సన్, వెంటనే మనకు డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చేసిండు. మనం పేమెంట్ అంతా క్లియర్ చేసినాం. అనంతపూర్ నుంచి నాకు డబ్బులు పంపించిన సార్ మొత్తం పేమెంట్ ఇచ్చారు. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి సార్ హైదరాబాద్ దాకా డెలివరీ ఇవ్వమంటే హైదరాబాద్ దాకా డెలివరీ ఇచ్చిన. త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఎన్ఓసి ఇష్యూ అయింది. ఎన్ఓసి ఇష్యూ అయిన తర్వాత తీసుకుందామని పోయి ఎన్ఓసి ఓపెన్ చేసి చూసేసరికి అది తమిళనాడుకు ఇష్యూ అయి ఉంది. అక్కడనే వాళ్ళతోటి అదే అదే రోజు గొడవ పెట్టుకొని పేపర్లు రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ ఏదైతే పాత ఐడి ఉందో అది చూపెట్టి మళ్ళీ క్లియర్గా మళ్ళీ మెన్షన్ చేసి మళ్ళీ రాసిచ్చిన. అయినా వాడు నాకు one year time one year కంటే ఎక్కువ టైం తీసుకున్నాడు. ఇప్పుడు ఎన్ఓసి వచ్చింది. ఇప్పుడు ఎన్ఓసి పంపిరా అంటే నాకు ముప్పై నలభై వేలు ఖర్చు అయినాయి, నువ్వు వచ్చి పైసలు ఇచ్చి ఎన్ఓసి తీసుకోపో అని చెప్తుండు. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ వీడియో మెయిన్ ఉద్దేశం అది. చాలామంది నాకే అన్నీ తెలుసు అని అనుకుంటారు. నేను పది సంవత్సరాల నుంచి రోడ్ల మీద తిరుగుతున్నా. ఢిల్లీ టు జగిత్యాల, జగిత్యాల ఢిల్లీ నుంచి ఇక్కడ నుంచి మన కర్నాల కర్నాల దాకా పోయినా. పానీపత్ అవతల పానీపత్ యుద్ధం అని ఉంటారు చాలామంది. దాని తర్వాత కూడా అక్కడ దాకా పోయినా, కురుక్షేత్ర దాకా కూడా పోయినా, కురుక్షేత్ర యుద్ధం జరిగిన ప్లేస్ వరకు కూడా పోయినా. ఇలా ఎట్లుంటుందంటే మనిషితోటి లాభం ఉన్నంతసేపే ఇలా బిజినెస్ ఉంటుంది. ఎప్పుడైతే వీడు నాకు ఎన్ఓసి నన్ను అది చేసిండో ఆ టైం నుంచి నేను వీని దగ్గర బండ్లు కూడా కొనడు బంద్ చేసిన. ఇక ఆ రోజు నుంచి వీడు నాకు పేపర్లు ఇవ్వడానికి నన్ను బాగా సతాయించిండు. ఇప్పుడు తీరా ఎన్ఓసి వచ్చింది, నాకు వాట్సాప్ చేసి నేను ఆ సార్కి కూడా ఫార్వర్డ్ చేసిన. ఇప్పుడు ఆ పేపర్ అడిగితే పైసలు అడుగుతుండు. నేను ఎందుకు ఇవ్వాలి పైసలు, నాదేమన్నా మిస్టేక్ ఉందా? నేను మొత్తం పైసలు ఇచ్చినా నాకు బండి ఇచ్చిండు. నేను ఎన్ఓసి ఐడీలో ఆ రోజు ఏది ఇచ్చినా మళ్ళీ అదే ఇచ్చినా. వాళ్ళ ఏజెంట్ చేసిన తప్పుకు నాకు మళ్ళీ డబ్బులు ఖర్చు అయినాయి అన్న. ఓనర్ కెనడా వెళ్ళిపోయినా నేను నీకు ఎన్ఓసి తీసి ఇచ్చినా, నాకు నలభై వేలు ఖర్చు అయినాయి, నువ్వు నలభై వేలు ఇచ్చి ఎన్ఓసి కొండవు, నువ్వు రా సోనిపత్కు మాట్లాడుకుందాం అంటుండు. ఇప్పుడు అందుకే సోనిపత్ పోతున్నా, ఇంకొక ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్నా. చాలామందికి ఇవేం తెలియదు. అది కూడా సోనిపత్ కాదు, సోనిపత్ అవతల ఒక పల్లెటూరు, అక్కడ దాకా పోవాలి. చాలామందికి ఈ విషయాలు ఏం తెలియదు. ఇప్పటికి కూడా ఫోన్లు చేసి అన్న నేను ఢిల్లీలో ఉన్నా, పదకొండు మోడల్ ఇన్నోవా ఉంది, పదకొండు మోడల్ డిజైర్ ఉంది, పన్నెండు మోడల్ డిజైర్ తక్కువకి ఇస్తాడు, ఆడే పేపర్లు ఇస్తాడట అన్న, నువ్వు పదివేలు తక్కువ ఇవ్వమంటున్నా నీకు. రోజుకు ఒక నలుగురు ఐదుగురు ఫోన్లు చేస్తారు. మనోళ్ళకు ఎన్ని దెబ్బలు తగిలినా బుద్ధి రాదు, చెప్తేనేమో వినరు. పిల్లలు ఆట అనుకుంటారు ప్రతి ఒక్కటి. ఏంటంటే చూసటానికి ఏం తెలుస్తుంది, రమేష్ ఏముంది ఫ్లైట్ ఎక్కుతుండే ఆడ దిగుతున్నాడు, వాడు కామెంట్ పెట్టిండు ఇంకేం బండికి గుద్దాలు సంపాదిస్తున్నావు ఫ్లైట్లలో పోతున్నావు అని. నా ఎంబడి నియాసంటోడు ఇచ్చిన ఐదారు లక్షలు ఉంటాయి. ఐదారు లక్షలు పెట్టుకొని నేను ట్రైన్లలో ప్రయాణం చేయలేను. నేను ట్రైన్లోకి ఎక్కితే ఐదారు లక్షలు పట్టుకొని తెల్లని దాకా పొద్దున్న దాకా బ్యాగు పట్టుకొని నేను కావాలి కాయాలి. అదే ఫ్లైట్ అనుకో స్కానింగ్లో చెక్ చేసినా నాకు ఇబ్బంది ఉండదు, ఆ జేబులో రెండు లక్షలు ఉన్నా ఇబ్బంది ఉండదు. ఎక్కడ ఎయిర్పోర్ట్ నుంచి ఎంటర్ అయ్యి మళ్ళీ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి బయటకు వచ్చేదాకా సేఫ్టీగా ఉంటాయి పైసలు. ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక రెండు మూడు కోట్లు ఎయిర్ ఫ్లైట్లోనే తీసుకొచ్చిన నేను ఢిల్లీకి. ఒక్క రోజు కూడా ఒక్క రూపాయి మిస్ కాలే. ఎందుకంటే మన మీద ఒక బాధ్యత పెట్టి ప ప్రజలు నన్ను నమ్మి దూరం దూరం దేశాలలోకి వెళ్ళి నాకు డబ్బులు పంపిస్తుర్రు. ఆ బాధ్యత ప్రకారం ఢిల్లీ దాకా వస్తున్నా, వాళ్ళకి మంచి బండి తీసుకుపోయి ఇస్తున్నా. పేపర్ల గురించి కూడా ప్రాబ్లం అయితే దగ్గరుండి చూసుకుంటున్నా. ఇవన్నీ ఎత్తున్నాం కాబట్టి నమ్మకం మీద దాన్ని నడుతుంది. ఇప్పుడు అన్ని లక్షలు పట్టుకొని బస్సుకో ట్రైన్కో లారీకో రాలే రాలేను కదా అన్న. ఫ్లైట్లో పోతున్నావు ఫ్లైట్లో పోతున్నావు అంటే ఫ్లైట్ టికెట్ ఏమన్నా కోటి రూపాయలు ఉంటుందా, పది లక్షలు ఉంటుందా, లక్ష రూపాయలు ఉంటుందా? పది లక్ష పదివేల లోపు ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేటు ఉంటుంది ఫ్లైట్ టికెట్. ఇప్పుడు నిన్న వచ్చింది ఆరు వేల తొమ్మిది వందలు, అంతకుముందు ఐదు వేలకే వచ్చినాం మొత్తం, అంతకుముందు ఎనిమిది వేలకు వచ్చినాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేటు ఉంటుంది దాన్ని. మళ్ళీ నేనేమన్నారు సడన్గా బుక్ చేసుకొని పోయే ఫ్లైట్లు కావు అన్న, రెండు మూడు రోజుల ముందే టికెట్ బుక్ చేసుకొని తీరిగ్గా ఇంటికాడ ఏమైనా పనులు ఉంటే చేసుకొని ఆ ఫ్లైట్కి వస్తా. నాకు నచ్చిన పని నేను కరెక్ట్ చేస్తున్నా భయ్యా. ఇప్పుడు అందరికీ నచ్చేటట్టు ఉండాలంటే కూడా కుదరదు, కానీ దేవుడే అందరికీ నచ్చదు. ఇప్పుడు చూడు అయోధ్యలో గంత పెద్ద రామ మందిరం కట్టినారు, అక్కడ ఉన్న హిందువులే బీజేపీ క్యాండిడేట్ను గెలిపించలేకపోయా. గట్లా మనం ఏంటంటే దొంగ హిందువులం. ఇవాళ ఒక ఎవరో పెట్టిర్రు, హిందువును ముస్లింగా మార్చచ్చు, హిందువును క్రిస్టియన్గా మార్చచ్చు, హిందువును ఎట్లనన్నా మార్చచ్చు, కానీ హిందువును హిందువుగా మార్చుడు కష్టం అని. ఇగో శని భగవాన్ ఫిగర్ చూడు పెద్దది, ఈ సోనిపత్ రూట్లో ఉంటుంది. ఈరోజు ఇక్కడ ఫుల్ పూజలు జరుగుతాయి, ఎందుకంటే ఈరోజు శని త్రయోదశి. మనకు కూడా చూసే అదృష్ట భాగ్యం దొరికింది భగవంతుని. ఎప్పుడు ఈ ఫ్లైఓవర్ రాకముందు వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వచ్చిన నేను ఈ రోడ్డుకు, చాలా రోజులు అవుతుంది.
చాలామందికి ఇలాంటి ఏం తెలియదు. తెలిసిన దానిలో ఒకటి ఏంటంటే, అబ్బా ఆడు ఫ్లైట్ ఎక్కిండు, వాడు దిగిండు, నాలుగైదు కార్లు కొన్నాడు, మళ్ళీ వచ్చిండు. నా ఎంబడి వచ్చిన వాళ్ళు అందరూ చెప్తారు, ఇంత కష్టపడి ఎందుకు పని చేస్తున్నావు, ఇంటికానే పట్టని కార్లు అమ్ముతున్నావు, ఆ కమిషన్లు సరిపోవా అని. అవి ఎందుకు సరిపోవంటే అలా మజా రాదు అక్కడ బండి అమ్మితే. అదే ఢిల్లీ నుంచి తీసుకుపోయి ఇచ్చినాం అనుకో, ఇంట్లో మజా వస్తుంది. అందుకోసం ఈ రిస్క్ తీసుకొని పని చేస్తా, అంతకు మించి వేరే ఏం లేదు. ఇప్పుడు ఆడ పోయిన తర్వాత అక్కడ ఏం గొడవ అవుతుందో తెలియదు. మొత్తానికైతే బయలుదేరిపోతున్నా. ఆడికి ఏమైనా పైసలు కాడ కిరికిరి పెడితే ఇక ఎన్నో ఇన్ని ఇచ్చి తీసుకోవాలి తప్పదు. ఎందుకంటే చేతు బండ కింద ఉంది, మెల్లగా తీసుకోవాలి తప్పదు. ఇప్పుడు ఆడు పేపర్ ఇవ్వకపోతే ఆ సార్ పాపం మనం నమ్మి పైసలు ఇచ్చి బండి కొని మనం ఆ సార్ని మోసం చేసిన వాళ్ళం అవుతాం. ఇక ఆడు పదివేలు తీసుకుంటాడా ఇరవై వేలు తీసుకుంటాడో తెలియదు, కానీ పైసలు ఏందైతే ఎన్ఓసి ఇయ్యడు. ఇదే విషయం చెప్దామని ఈ వీడియో చేసిన సార్. చాలామందికి ఇవన్నీ తెలియదు. ఆ పుసపుస అది ఏదో ఆన్లైన్లలో చూసి ఢిల్లీ దాకా వచ్చి గుండు కొట్టించుకొని మంచిగా తిరుపతి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అనుకుంటూ పోతుర్రు. అక్కడ నుంచి రాంగా ఎవరన్నా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని పట్టుకొచ్చుకోర్రి, లేకపోతే ఎవరైనా తెలిసిన వ్యక్తి ద్వారా అటు పది రూపాయలు తింటే తినే కానీ తెలిసిన వ్యక్తి ద్వారా పోయి బండి కొనుక్కోరు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.